చాలా ఈజీ అండ్ టేస్టీగా అప్పటికప్పుడు ఇలా శనగపిండితో దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను దోశకు కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఇలా కట్ చేసి అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఈ రకంగా రెడీ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఆ పైన ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇక్కడ తురిమిన క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, టమాటా, కొంచెం ఇక్కడ నేను కరివేపాకు వేసుకున్నానండి ఇలా కట్ చేసుకొని, అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకుని ఇలా ఆ పైన 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం లైట్గా పసుపు వేసుకొని అలాగే టేస్ట్ తగ్గట్టు ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా పూర్తిగా అయితే కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు, కారం, పసుపు ఈ ముక్కలన్నీ పూర్తిగా కలిసిపోవాలి. ఆ పైన దీంట్లో నేను ఇక్కడ 1 కప్పు శనగపిండి అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని కూడా ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసి మనం దోశ పిండిలా అయితే రెడీ చేసుకోవాలి. అలాగే ఉండలు లేకుండా మనం ఇలా పూర్తిగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపితే ఒకవేళ పిండి సరిపోదంటే పైనుంచి ఇంకొక హాఫ్ కప్ ఇలా శనగపిండి అనేది వేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇలా పూర్తిగా బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలండి. మరీ పలచగా కాదు, అలా అని మరీ చిక్కగా కాదు, ఓ మీడియంగా ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా రెడీ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇలా దోశ అనేది వేసుకోవాలి. ఈ దోశని కొంచెం మందంగానే ఉంచాలండి, పలచగా వేస్తే రాదు. సో ఈ విధంగా వేసుకొని ఆ పైన కొంచెం చుట్టుపక్కల ఆయిల్ వేసేసుకొని దోశ అయితే మనం కాలనిద్దామండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత దీన్ని ఇలా టర్న్ చేసుకుంటాను. సో ఇలా తీసేటప్పుడు కొంచెం నెమ్మదిగా తీస్తే మంచిగా వచ్చేస్తుంది. చూడండి, ఒకవైపు పూర్తిగా కాలింది కదా, ఆ పైన ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఈ విధంగా రెండో వైపులా కాల్చుకొని మనం దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అలాగే ఇక్కడ రెండో దోశను కూడా అదే విధంగా వేసుకుందామండి. ఈ దోశలు మనకి బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా టైం లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏ చట్నీ అయినా పర్లేదండి, బాగుంటాయి. సో అప్పటికప్పుడు చాలా ఈజీగా టేస్టీగా ఇలా శనగపిండి దోశలు అయితే రెడీ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో తెలియజేయండి.